హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ ఇరవై ఆరు తారీఖు నాడు జమ చేయడం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. అయితే అప్పుడు కొన్ని మండలాల్లో ఒక్కొక్క గ్రామాన్ని సెలెక్ట్ చేసుకుంటా మండలానికి ఒక గ్రామానికి అయితే జమ చేయడం జరిగింది. అయితే మళ్ళీ నిన్న రాష్ట్రంలో మొత్తం ఒక ఎకరం లోపు భూమి ఉన్న రైతులందరికీ ఈ రైతు భరోసా డబ్బులు జమ చేశామని వ్యవసాయ శాఖ మంత్రి అయితే చెప్పడం జరిగింది. మొత్తం పదిహేడు లక్షల మంది ఖాతాల్లో ఈ రైతు భరోసా సంబంధించిన అమౌంట్ ఒక ఎకరం భూమి కలిగిన రైతులందరికీ జమ చేశామని చెప్పారు. అయితే రైతులు కొంతమంది కామెంట్ చేశారు, మాకు ఎకరం భూమి ఉంది, ఆరు వేల రూపాయలు పడ్డాయని. ఇలా మీకు కూడా ఈ రైతు భరోసా అమౌంట్ వచ్చిందా లేదా అనేది కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మిగతా రైతులు కూడా తెలుసుకుంటారు అసలు పడిందా లేదా అనేది. మనకు ఒక రైతు అయితే కామెంట్ చేశాడు, ఒక ఎకరం భూమి ఉంది, దానికి నాకు ఆరు వేలు పడ్డాయని. మీకు కూడా పడ్డాయా లేదనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మిగతా రైతులకు కూడా తెలుస్తుంది ఎన్ని ఎకరాల వరకు పడింది అనేది. ఎకరం వరకు అయితే జమ చేసామని ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి అది నిజమా కాదనేది రైతులే చెప్పాల్సి ఉంటుంది.